Friends, welcome to Raja Truck Vlogs two three two four. ఈరోజు అయితే మళ్ళీ మనకైతే చెనక్కాయలు కూడా వచ్చింది. మనమైతే ప్రస్తుతానికి తోటలో ఉన్నాము. తోటలో అయితే మనకైతే ఫుల్గా అది ఎండ వేస్తుంది. పదకొండున్నర ఆ టైం అవుతుంది. ఎండ అయితే బాగా కొడుతుంది. ముఠావులు అయితే శనక్కాయలు పడుతున్నారు. కొన్ని బస్తాలు కొట్టారు. తర్వాత అయితే మనకైతే లోడ్ చేస్తారు. అన్నం తిని లోడ్ చేస్తారంటే మనకైతే తెలియదులే, కానీ మనల్ని అయితే లోపల తీసుకొచ్చి అయితే పెట్టారు. మన బండి అయితే టైర్లు స్లిప్ అవ్వకుండా అయితే బండి అయితే లోపలికి వచ్చింది. లోపలికి వచ్చిన తర్వాత అయితే గోతులు అసలు బాగలేదు. రోడ్డు మొత్తం కంప మొత్తం దగ్గరకు ఉంది. బండి పెయింట్ సరి సరిగ్గా పోతుంది, సరిగా అయితే లేదు, సరిగ్గా అయితే పాడైపోతుంది. ఎందుకంటే బండి అయితే ఖరాబ్ ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే ఈ సైడ్ సైడు ఆ మొక్కలు తగలడం వల్ల పెయింట్ అయితే కొట్టుకుపోతుంది. మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఏం చేయాలంటే ప్రస్తుతానికి ఇప్పుడు మన లోడ్ అయ్యాక అయితే మళ్ళీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. లోడింగ్ ఏ విధంగా చేస్తారు ఏంటి అన్ని వివరించి చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మనకైతే చెనక్కాయలు లోడ్ అయితే వచ్చింది. మనం వెళ్ళి ఇప్పుడైతే దారి చూడండి, ఎంత దట్టమైన అడవిలో నుంచి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే ఈ దారిలో చిన్న చిన్న రాళ్ళు, చెట్లు, కొమ్మలు మొత్తం బండికి పడుతున్నాయి. పెయింట్ అయితే పోతుంది. నాకు చాలా బాధ అనిపిస్తుంది. అయినా కానీ ఇంకా వెళ్ళాల్సి వస్తుంది. రాళ్ళు చూడండి, ఆ టైర్లు, ఆ రాళ్ళు మాత్రం టైర్లు ఇరుక్కుపోతే మాత్రం ఖచ్చితంగా అయితే టైర్ అయితే పాడైపోతుంది. మనం అయితే చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. మనకు కనపడేది మొత్తం కొబ్బరి తోట, చిన్న చిన్న మామిడి మొక్కలు, కొబ్బరి మొక్కలు, అది కాపాడేది అయితే మనకైతే గట్టు. చూడండి, ఈ రోడ్డు మొత్తం ట్రాక్టర్లు తిరిగే రోడ్డు. ట్రాక్టర్లు తిరిగే రోడ్లు అయితే మనల్ని అయితే తీసుకెళ్తున్నారు. మనకి ఏ ఇబ్బంది అంటే మనకు చాలా ఇబ్బందిగా ఉంది. అయినా కానీ వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళు అడిగితే వచ్చింది వచ్చింది అని చెప్తున్నారు. అయినా కానీ వెళ్తున్నాము. సర్లే కానీ మరి ఏమైంది అంటే ఆడికి వెళ్ళాకైతే చెప్తాను మేము. చూడండి ఈ రోడ్డు ఎలా ఉందో, వర్షానికి అయితే మొత్తం కొట్టుకుపోయింది. చూడండి ఎలా ఉందో, అసలు బాగలేదు. పక్కన అయితే ఇది శనగ తోట, పామాయిల్ తోటలో. ఈ రోడ్డు అసలు బాగాలేదు. చూడండి ఎలా ఉందో. మొత్తం రాళ్ళు అన్నీ అన్ని రకాల రాళ్ళు వేసారు. దారి చికిచికాకు ఉంది. మనం కొంచెం మరి ఎలా వెళ్ళాల్సి వెళ్ళాల్సి వస్తుంది. చూడండి ఒకసారి రాళ్ళు రప్పలు. కనపడేది జీడి మామిడి తోట. చూడండి ఎంత దగ్గరగా ఉంది మొత్తం. చూడండి ఒకసారి తుక్కు మొత్తం ఎంత దగ్గరగా ఉందో. గట్టి దగ్గరికి అయితే వచ్చేసాం మనం. అదే ఇది అయిపోయిన పొగ తోట. ఇది చూడండి చిన్న చిన్న కటింగ్లు, పక్కన పామాయిల్ తోట. మరి ఎట్లా లోడ్ అయ్యి వచ్చాక మొత్తం వివరించి చూపిస్తాను మీకు నేను, ఎట్లుంటుందో ఏంటో.
మన బండి అయితే ప్రస్తుతానికి అయితే టైర్లు తిప్పుకుంటూ అయితే మనం ట్రాక్టర్ కట్టి అయితే లాక్కెళ్తూ ఉన్నాము. కనీసం రెండు మూడు కిలోమీటర్ల దాకా అయితే లాక్కెళ్ళాము. ఇక్కడ దగ్గర దగ్గర మొత్తం చెనక్కాయ తోట ఇది కాపాడేది. వాళ్ళు అక్కడైతే చెనక్కాయ పడుతున్నారు. పట్టిన తర్వాత మనకైతే లోడ్ చేస్తారంట. మనం ఇక్కడైతే బండి కింద కూర్చొని ఉన్నాము. ఎండకి తట్టుకోలేక ఎండ చూడనట్టేస్తుందో, ఎండ మొత్తం బాగా తీవ్రంగా వేస్తుంది. బండి అయితే తోడుకుంటూ తోడుకుంటూ అయితే వచ్చింది. ఇది గాడి అదే అయితే లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు ప్రస్తుతానికి. ఇప్పుడు ఈ మొత్తం లో తోట మొత్తం అయితే తిరగాలి ట్రాక్టర్ కట్టుకొని ఇటు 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 వేసుకుని ఇటు వేసుకుని మనం అయితే ఆ దరికి అయితే వెళ్తాము. చూపిస్తాను నేను.
ఎండకు తట్టుకోలేక అయితే వీళ్ళైతే మంచినీళ్ళని అడుగుతున్నారు. వాళ్ళైతే ఒక అబ్బాయి అయితే మంచినీళ్ళ క్యాన్ అయితే తీసుకొచ్చాడు, వాటర్ పోస్తున్నాడు. మన బండి అయితే తోడింది, ఇది మొత్తం మన బండి తోడిందేనే. ట్రాక్టర్ కట్టి లాగాము. ట్రాక్టర్ సాయంతో అయితే మనకైతే మన బండి అయితే బయటకు వచ్చేసింది. ఇక్కడైతే లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు. ఈ ఒక్కొక్కరు అయితే రెండు రెండు బత్తాలు అయితే మోస్తున్నారు. ఎండకైతే చాలా అలసిపోయారు ముఠా వాళ్ళు. ఇంకా సగం అయితే మన బండి అయితే లోడ్ అయిపోతుంది. వాళ్ళైతే మోసుకుంటూ వస్తున్నారు.
సగం లోడ్ వేసారు. వాళ్ళు అయితే భోజనానికి వెళ్ళారు. నేను కూడా అయితే భోజనానికి అయితే వెళ్తున్నాను. మనకైతే ఫుడ్ ఫుడ్ తెచ్చారంట. అక్కడైతే మన కొబ్బరి తోటలోకి అయితే వెళ్ళి అక్కడైతే అక్కడైతే అన్నం తినాలంట. సరే అని అక్కడికైనా వెళ్తున్నాను. ఎండ అయితే తీవ్రంగా తేస్తుంది. నిన్న ఎండ దెబ్బకైతే బాగా నీరసపోయాను. మన బండి తోట పడుతుంది తిరిగింది. తిరిగి తిరిగి ఇక్కడ ఆఫ్ చేశారు. ఆఫ్ చేసిన తర్వాత అయితే ముఠా వాళ్ళు అయితే ఇంటర్ ట్రిప్ వేసేది మనకి లోడ్ చేస్తారు.